Good evening all of you. Rajshri గౌరవనీయులైన కర్నూలు జిల్లా ఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు, అదేవిధంగా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు సబ్ డివిజన్ డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఎమ్మిగనూరు టౌన్ పోలీస్ స్టేషన్ వాళ్ళ సిఐ, ఎస్ఐ, అదేవిధంగా స్టాఫ్ అందరూ కలిసి ఈ గత కొన్ని రోజులు జరుగుతున్నటువంటి ఈ బైక్ థెఫ్ట్ విషయంలో ప్రత్యేక సమాచారాన్ని ఏర్పాటు చేసుకుని, టెక్నికల్ ఎవిడెన్స్ని, అదేవిధంగా సీసీ కెమెరాల ఎవిడెన్స్ని బేస్ చేసుకుని, ఇన్ఫర్మేషన్ సిస్టమ్ బాగా డెవలప్ చేసుకుని దాదాపు ఈరోజు మనము 16 బైకుల్ని సీజ్ చేయడం జరిగింది. దానిలో 11 కేసులు ఎమ్మిగనూరు టౌన్ పోలీసులో నమోదైనటివి. తర్వాత కర్నూలు టౌన్ పోలీస్ స్టేషన్లో 2 కేసులు, సి బెలగల్లో ఒక కేసు, బళ్ళారిలోని గాంధీనగర్ పోలీస్ స్టేషన్లో ఒక కేసు, ఇది కాకుండా కర్నూలు తాలూకా పోలీస్ స్టేషన్ కూడా ఒక కేసు నమోదవడం జరిగింది. వాటి కేసుల్లో కూడా మనం అందరు కూడా బైకుల్ని రికవర్ చేయడం జరిగింది. సుమారుగా ఈరోజు ఈ రికవర్ చేసిన బైకుల యొక్క మొత్తం విలువ 15,60,000 రూపాయల దాకా దీని యొక్క విలువ ఉంది. ఇవి కాకుండా దీంట్లో ఎవరైతే ముద్దాయిలుగా ఉన్నారో మనం దీంట్లో A1 arrest చేయడం జరిగింది. A1 name వచ్చేసి మీకు ఆల్రెడీ చెప్పడం జరుగుతుంది. తర్వాత A2, A3 కూడా దీంట్లో పార్టిసిపేట్ చేశారు. వాళ్ళు ప్రజెంట్ ఒక అతను A2 అనే అతను జైల్లో ఉన్నాడు, A3 అతను అబ్స్కాండ్లో ఉన్నాడు. గతంలో కూడా వీళ్ళు చాలా నేరాలు చేసినట్టు ఉన్న మనకు కొన్ని రికార్డ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఎవరైతే A1 ఉన్నాడో మన స్టేషన్లో ఆల్రెడీ ఒక కేసులో ఉన్నాడు, మంత్రాలయం కేసులో 2 కేసుల్లో పార్టిసిపేట్ చేస్తున్నాడు. అదేవిధంగా కోసి పోలీస్ స్టేషన్ కూడా ఒక కేసులో పార్టిసిపేట్ చేస్తున్నారు. అతని మీద 6 కేసులు ఆల్రెడీ ఉన్నాయి. అదేవిధంగా A2లో కూడా దాదాపు 6 కేసులు ఉన్నాయి. A3 మీద కూడా 4 కేసెస్ ఉన్నాయి. సో వీళ్ళందరూ కూడా హ్యాబిచువల్గా అలవాటు పడడమే కాకుండా ఈ దొంగతనం నేరాలనే కొంచెం ఎక్కువగా ప్రవృత్తిగా చేసుకుని చేస్తున్నారు. సో వాటి విషయంలో పబ్లిక్ మేము చెప్పడం ఏంటంటే, దయచేసి ఎవరైనా బైక్స్ తీసుకున్నప్పుడు 100% ఇన్సూరెన్స్ అనేది కంటిన్యూ చేసుకుంటూ ఉండాలి. దాని తర్వాత ఎవ్రీ ఇయర్ ఒకసారి ఆ యొక్క లాక్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో దాన్ని చేంజ్ చేసుకుంటే వేరే కీస్ పెడితే ఓపెన్ కాకుండా ఉంటుంది. తర్వాత పార్కింగ్ చేసే విషయంలో కూడా పెయిడ్ పార్కింగ్స్ ఎక్కడ ఉంటాయి అక్కడ చూసుకొని పార్క్ చేసుకుని ఉంటే బైకులు సేఫ్గా ఉంటుంది. ఎవరికి తెలియకుండా ఎవరికి చెప్పకుండా రోడ్డు పక్కన పార్క్ చేసేసి వాళ్ళు వేరే పనులకు వెళ్ళిపోతే బైకులు పోయేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో కొంచెం కాషియస్గా ఉండాలి. ఇదే కాకుండా పబ్లిక్ మూవ్మెంట్ చేస్తున్నప్పుడు ఎవరైనా సరే ఇద్దరు కానీ, ముగ్గురు కానీ, ఒకరు కానీ ఒక బైక్ని రిపేర్ చేస్తున్నట్టు కానీ, వైర్లు కట్ చేస్తున్నట్టు కానీ, తోసుకొని వెళ్తున్నట్టు కానీ పబ్లిక్ గమనించినట్లయితే ఇమీడియట్గా ఆ విషయాన్ని కన్సర్న్ పోలీస్ స్టేషన్ కానీ, ఒకవేళ వాళ్ళ దగ్గర నంబర్ అందుబాటులో లేకపోతే 100 కాల్ కానీ ఫోన్ చేస్తే ఇమీడియట్గా పోలీసు వాళ్ళు వచ్చి దాన్ని క్రాస్ చెక్ చేసుకుంటారు. ఎందుకు ఈ బండి నిజంగా వాడి బండి అయితే ప్రాబ్లం వచ్చి తోసుకోబోతున్నాడా, లేదా వాడేదైనా దొంగతనం ప్రయత్నం చేసినా మనకు తెలిసిన అవకాశం ఉంటుంది. కాబట్టి పబ్లిక్ కూడా కొంచెం యాక్టివ్గా ఉండి వాళ్ళ కంట్లో ఏదైనా ఇటువంటివి అనుమానంగా అనిపిస్తే దయచేసి మా దృష్టికి తీసుకొని వస్తే మేము దాన్ని ఇమీడియట్గా రియాక్షన్ అయ్యేసి ఆ బండి వాడికి సంబంధించిందా కాదని తెలుసుకోవడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పేసి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. మీరు గమనిస్తున్నారు, ఎండాకాలం సెలవులు వచ్చాయి కాబట్టి ఎక్కువ మంది ప్రజలు టూర్స్ కానీ, అదేవిధంగా హాలిడేస్ కానీ, బంధువులకు కానీ, ఎక్కువ ఫంక్షన్ కానీ వెళ్తూ ఉంటారు. దయచేసి అలా వెళ్ళేటప్పుడు ఎవరైతే బయటకు వెళ్తున్నారో పోలీస్ స్టేషన్లో సమాచారం ఇచ్చి వెళితే మేము ఎవరైతే గస్తీని ఏర్పాటు చేస్తామో వాళ్ళ ద్వారా మరి యొక్క కొంచెం జాగ్రత్తగా ఉండే విధంగా ఏర్పాటు చేసుకోగలుగుతాం. ఇంతేకాకుండా ఎటువంటి పరిస్థితుల్లో ఇల్లు వదిలి బయటకు వెళ్ళేటప్పుడు ఎటువంటి సమయంలో కానీ బంగారు కానీ, డబ్బు కానీ, వెండి కానీ, విలువైన వస్తువులు కానీ ఏదైనా ఉంటే దయచేసి మీతో పాటు క్యారీ చేయడమా, లేదంటే ఒక లాకర్ ఓపెన్ చేసుకొని లాకర్లో పెట్టుకోవడమా, లేదా మీ బంధువుల ఇంట్లో పెట్టి వెళ్ళడమా చేయాలి. కానీ మీరు ఇంట్లో ఎవరు లేని సమయంలో మాత్రం దయచేసి ఇంట్లో ఎటువంటివి పెట్టుకోకుండా వెళ్ళాలని మా తరఫున మేము కోరుకుంటున్నాము. ఇది మాత్రమే కాకుండా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో సీసీ కెమెరాస్ అనేది పెద్ద కాస్ట్లీ కూడా కాదు, ప్రతి ఒక్కరికి అందుబాటులో తక్కువ రేటు కూడా దొరుకుతున్నాయి. కాబట్టి ఎవరి కెపాసిటీ లెవెల్లో వాళ్ళు దయచేసి ప్రతి ఒక్కరు కూడా సీసీ కెమెరాలని ఇన్స్టాల్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. తర్వాత బైక్లు, కార్లు, ఆటోలు బయట ఎక్కువ తిరుగుతున్నాయి. కానీ చాలామంది వాటికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని క్యారీ చేయడం లేదు. ఫిజికల్గా క్యారీ చేయకపోయినా సరే అట్లీస్ట్ సాఫ్ట్ కాపీస్ అన్నా సరే అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయి కాబట్టి డిజీ లాకర్లో కానీ లేదా ఫోటోగ్రఫీ కానీ తీసి పెట్టుకుంటే మాకు చెక్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ దొంగ బండ్లు ఎక్కువ తిరుగుతున్నప్పుడు ఎవరు దొంగ వాళ్ళు, ఎవరు మంచి వాళ్ళు కనుక్కోవడం కష్టం అవుతుంది. కాబట్టి దయచేసి ఇబ్బంది పడుకోకుండా ఎవరైనా పోలీసు వాళ్ళు ఆపినప్పుడు దయచేసి మీ యొక్క రికార్డ్స్ మీరు చూపిస్తే ఇమీడియట్గా వాళ్ళని వదిలిపెట్టడం జరుగుతుంది.